సాగర్ రోడ్డులో రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. ఈ ప్రమాదంలో ఒక వ్యక్తి అక్కడికక్కడే మృతి చెందారు. నల్గొండ సాగర్ రోడ్లో చాకలి ఐలమ్మ విగ్రహం వద్ద రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. వన్ టౌన్ సీఐ ఏమిరెడ్డి రామరెడ్డి తెలిపిన వివరాల ప్రకారం కారు టైర్ పంక్చర్ అయి బైక్ని ఢీకొట్టడంతో ఈ ప్రమాదం చోటు చేసుకుంది. ఈ ప్రమాదంలో కట్టంగూరు మండలం ముత్యాలమ్మగూడానికి చెందిన వంశీ అక్కడికక్కడే మృతి చెందాడు. నల్గొండకు చెందిన తిలక్ పరిస్థితి విషమంగా ఉంది. అతన్ని ఆసుపత్రికి తరలించారు.
అందరికీ నమస్కారం. నిన్న అనగా తేదీ పది ఆరు ఇరవై ఇరవై ఐదు సాయంత్రం నాలుగున్నర సమయంలో వైఎస్ఆర్ స్టాచ్యూ నుంచి ఎస్ఎల్బిసి వే రోడ్లో నియర్ చాకలి ఐలమ్మ విగ్రహం దగ్గర ఒక బ్రెజా వెహికల్ ఈ ప్యాషన్ ప్రో బండిని అతివేగంగా అజాగ్రత్తగా వచ్చి గుద్దడంతో ఈ ప్యాషన్ ప్రో వెహికల్ మీద ఉన్నటువంటి వంశీ మరియు తిలక్ సీరియస్గా ఇంజురీస్ అయినాయి. ఇమీడియట్గా వాళ్ళని హాస్పిటల్ షిఫ్ట్ చేయడం జరిగింది. హాస్పిటల్లో ట్రీట్మెంట్ పొందుతూ వంశీ చనిపోవడం జరిగింది. వంశీది ముత్యాలమ్మగూడెం చెందిన అతను. ఈ ప్యాషన్ ప్రో వెహికల్ మీద నడుపుతున్నటువంటి వే ముందు ఉన్నటువంటి వ్యక్తి తిలక్ కూడా తీవ్ర రక్తగాయాలైన అతన్ని హైదరాబాద్కు బెటర్ ట్రీట్మెంట్ పంపించడం జరిగింది. అలాగే ఈ బ్రెజా వెహికల్ని కూడా పట్టుకొని అరెస్ట్ చేయడం జరిగింది.